Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే నా బండికి క్లచ్ వైరు, ఎక్సలేటర్ వైరు రెండు రెండు కేబుల్ వైర్లు పాడైపోయినాయి. ఆ రెండు ఈరోజు వేపిస్తున్నాను. మెకానిక్ షెడ్ దగ్గరికి వచ్చాను. ఈ షెడ్ ఎక్కడంటే మా ఊర్లో పుట్రాల రూట్లో, విస్సన్నపేటలో పుట్రాల రూట్లో ఉంది, ఊరు బయట ఉంది. వికాస్ కాలేజీ దాటిన తర్వాత ఉంది మెకానిక్ షెడ్, బాబురావు షెడ్ అని మంచి సీనియర్ మోస్ట్ మెకానిక్. తీసుకొచ్చాను, వేపిస్తున్నాను. క్లచ్ వైరును ఎక్సలేటర్ వైర్ రెండు ఛానల్ అవుతున్నాయి ఇవి వేపించక. Clutch cable, accelerator cable.
Clutch wire, accelerator wire అయితే మేస్త్రి దగ్గరే ఉంటాయి. కొత్త మొత్తం అన్ని కంపెనీ ఉంటాయి, టాటా కంపెనీయే, మంచిగా ఉంటాయి క్వాలిటీ. అయితే సరే రెండు తీసుకురమ్మన్నాను, ఏది బాగుంటే అది. ముందు ఆల్రెడీ ఎక్సలేటర్ క్లచ్ వైర్ అయితే పోయిందన్న, ఎక్సలేటర్ వైర్ తర్వాత చూద్దులే అంటే సరే చెక్ చేసాక ఎద్దులే అంటే సరే మేస్త్రి అయితే సిగ్గుపడుతున్నాడు. నేను వీడియో తీస్తుంటే ఏంటన్నా వీడియో తీస్తున్నాను సిగ్గుపడుతున్నాడు. రెండు టాటా కంపెనీయే. ముందైతే క్లచ్ వైర్ వేయమన్నాను. సరే క్లచ్ వైర్ ఒకటి తీసేస్తానన్న, క్లచ్ వైర్ అయితే వేసేసాయి. నువ్వు క్లచ్ వైర్ చెక్ చేసేది ఏం లేదు, పోయింది ఆల్రెడీ, నేను చెక్ చేశాను పోయింది. నాకు మధ్యదారిలో నేను విజయవాడలో ఇబ్బంది పడితేనే దానికి మామూలుగా ట్యూబ్ ముక్క ఒకటి పైకి లేపడానికి కట్టుకొని వచ్చానన్న క్లచ్ వైరు, అది లోపల పట్టేస్తుంది, తొక్కంగానే పైకి రావట్లేదు అని చూపించాను. చూపిస్తే సరే ముందు క్లచ్ వైర్ పీకేస్తా అన్నాడు. అదైతే దగ్గర దగ్గర ఒక పది రోజులు నడిపాను బండి నేను. విజయవాడ నుంచి వచ్చిన తర్వాత పది రోజులు నడిపాను. ఇక అలాగే కట్టుకొని ఇక పది రోజులు నడిపాను. ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. రెండు టన్నుల లోడ్ మీద ఎక్కడన్నా గట్టిగా పట్టేయాల్సి వచ్చినప్పుడు ఏముందంటే మనకి బండి ఇబ్బంది పడాల్సి వస్తుంది అని ఇక మైసూరు ఫోన్ చేస్తే రెండు రోజులు బట్టి ఫోన్ చేస్తుంటే ఖాళీ లేదు ఆయనకి. రెండు మూడు రోజులు బట్టి ఫోన్ చేస్తుంటే ఖాళీ లేదు. సరే ఇక ఇవాళ ఖాళీ అయింది. అయినా ఇవాళ ఫుల్ వర్క్లోనే ఉన్నాడు. వేరే బండికి ఇట్లా మామూలుగా రేటరాను ఇంకేయో చిల్లర మల్లర పనులు ఉన్నాయన్నా సరే అది ఆపైనా చేస్తాలే రమ్మన్నాడు. మేస్త్రి మనకి బాగా తెలుసు. ఇదే బండికి మొత్తం అంతా ఎదర డూమ్ అంతా పీకేశాడు, రేటర్ అంతా ఊడదీసి ఉంది, క్లీన్ చేపిస్తున్నట్టుంది రేటర్. మందానికి కూడా ఎక్సలేటర్ వరకు డూమ్ పీకాల్సిందే, డూమ్ పీకి చెక్ చేయాల్సిందే. ఎక్సలేటర్ వైర్ వేయాలంటే డూమ్ పీకాల్సిందే. ఇది మేస్త్రి గారి షెడ్. ఈ షెడ్లో ఏంటంటే మొత్తం అన్నీ మనకి పాత స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి, కొత్తవి కూడా దొరుకుతాయి. కంప కొత్త సామాన్లు దొరుకుతాయి, పాతవి దొరుకుతాయి. ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ, హౌజింగ్ కానీ, ట్రక్కులు కానీ, మామూలుగా మీకు ఏవి కావాలన్నా దొరుకుతాయి. మేస్త్రి గారు ఏంటంటే పాత బళ్ళు కొని పగలగొట్టి అమ్ముతుంటారు. లేదంటే డోర్లు కానీ ఏ సామాన్లు కావాలన్నా ఆ సామాన్లు దొరుకుతాయి. పాత సామాన్లు అయినా వేసి మనం ఇప్పుడు పా పాత స్పేర్ పార్ట్స్ అయినా వేస్తారు, కొత్త అయినా వేస్తారు. ఫిట్టింగ్ ఛార్జ్ అయినా ఏదైనా కొంచెం రీజనబుల్ రేటుకు తీసుకుంటారు మేస్త్రి గారు. ఈ మేస్త్రి గారు అయితే దుబాయ్లో రెండు సంవత్సరాలు ఉండి వచ్చారు.
దుబాయ్లో రెండు సంవత్సరాలు ఇదే వర్క్ చేసి మామూలుగా వచ్చారు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత షెడ్ ఇక్కడ పెట్టుకున్నారు. ఇదివరకు ఏంటంటే షెడ్ సెంటర్లో ఉండేది, పై సెంటర్లో ఉండేది, మన నాలుగు రోడ్డు సెంటర్లో మా బొంకు దగ్గర కొంచెం అవతల పక్క ఉండేది. ఇప్పుడు ఏంటంటే షెడ్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నారు. చానాళ్ళు అవుతుంది. మేస్త్రి గారు అయితే బాగా సీనియర్ మోస్ట్, ఓన్లీ టాటా ఏసీలకి మంచి సీనియర్. టాటా ఏసీలు బాగా చేస్తారు. దగ్గర దగ్గర ఈ షెడ్కి వచ్చేయానికి ఒక నలభై యాభై టాటా ఏసీలు ఉన్నాయి చుట్టుపక్కల అయితే వెనక్కి వచ్చేది. వేరే బళ్ళు ఏం చేయరు, మ్యాజిక్లు టాటా ఏసీలే చేస్తారు. ఇదిగో క్లచ్ ఎక్సలేటర్ కేబుల్ అయితే ఒకసారి చెక్ చేయమన్నాను. ఎక్సలేటర్ కేబుల్ చెక్ చేస్తున్నాడు. నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాలు అయింది, ఇది మొత్తం సర్వీసింగ్ చేపించేసి గ్రీజ్ రాశాను. మొత్తం ఎదర డూములకు మొత్తానికి గ్రీజ్ రాశాను. గ్రీజ్ అను తీసేసిన గేరాయిలు కలిపి మొత్తం రాశాను. ఇప్పుడు వరకు అంత తుప్పు కూడా రాలేదు. మళ్ళీ దీన్ని ఒకసారి సర్వీసింగ్ చేసి గ్రీజ్ రాసుకుంటే మళ్ళీ మనం ఒక నాలుగైదేళ్ళ వరకు చూసుకునే పని లేదు. క్లచ్ కేబుల్ అయితే క్లచ్ వైర్ అయితే బయట తీశారు, మొత్తం పోగులు వచ్చేసింది. పట్టుమని పది సంవత్సరాలు కూడా రాలేదు ఈ క్లచ్ క్లచ్ వైరు. ఎందుకంటే నేను ఒక్కడనే బండి నేను బండి కొన్న తర్వాత వేరే డ్రైవర్, వేరే బండి ఓనర్ కానీ డ్రైవర్ కానీ నా బండి ఎక్కలేదు. ఎందుకంటే నా ఎప్పుడైనా నా పిల్లలు అప్పుడప్పుడు డ్రైవింగ్ నేర్పించటమే కానీ నేనైతే వేరే మనిషిని ఎక్కలేదు. ఇంత మట్టికి వేరే మనిషిని ఎక్కలేదు కాబట్టి ఆ క్లచ్ వైర్ కానీ ఆ ఎక్సలేటర్ కానీ బండి అంతవరకు, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ కాబట్టి ఆ క్లచ్ వైరు ఇప్పుడు దాకా వచ్చింది. ఎందుకంటే పది సంవత్సరాలు లోపు వచ్చింది క్లచ్ వైరు. అయితే ఎక్సలేటర్ వైర్ కూడా చూడమన్నాను, ఎక్సలేటర్ వైర్ కూడా చెక్ చేస్తున్నాడు. మనం ఎప్పుడైనా సరే బండికి సింగిల్గా తోలుకుంటేనే బండి ఎప్పుడైనా సరే కొంతకాలం బాగుంటుంది. ఎందుకంటే మన బండి మనకు అలవాటు ఉంటుంది కాబట్టి, మన బంగారం మనకి అలవాటు అయ్యి ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మనం దానికి లోటుపాట్లు తెలుసు కాబట్టి మన మాట ఏంటది. వేరే వాళ్ళని పంపించామనుకో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు డ్రైవర్సే, వాళ్ళు సీనియర్ మోస్ట్ డ్రైవర్సే. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఏంటంటే మరి ఆ బండికి అర్థం చేసుకోవాలి కదా, అర్థం చేసుకొని మరి వేయటం, గేర్లు వేయటం కొంచెం సిస్టమేటిక్ కొంచెం తేడా వస్తుంది. క్లచ్ ఎక్సలేటర్ అయితే బాగానే శుభ్రంగానే చేశారు. ఎక్సలేటర్ అయితే దాన్ని అడ్జస్ట్మెంట్ చేశాడు, ఇబ్బంది లేదు. స్టార్ట్ చేయగానే మనకి రేజ్ అవ్వట్లేదు, లైట్గా రేజ్ అయ్యి మళ్ళీ ఆగిపోతుంది. ఇలా మొత్తం తూడ్చేసేసి సర్వీసింగ్ చేయించేసి అలా మొత్తం తూడ్చేసి దానికి మనం కూడా గ్రీజ్ రాసుకుంటే మళ్ళీ చూసుకునే పని లేదు. ఇవాళ అయితే నా బంగారం అయితే నాకు ఎక్సలేటర్ వైర్ అయితే సేవ్ చేసింది. క్లచ్ వైర్ అయితే తప్పలేదు, వేయక క్లచ్ వైర్ అయితే దగ్గర దగ్గర మరి పదివేలు దాటింది కాబట్టి వేయాల్సిందే, తొమ్మిది వేలు దాటింది కాబట్టి వేయాల్సిందే. ఒక క్లచ్ ఎక్సలేటర్ వైరే సేవ్ అయింది ఈరోజు. దానికి ఆల్రెడీ అదివరకు నేను టైర్ ముక్క కట్టుకొచ్చాను కాబట్టి ఆ టైర్ ముక్క అంతా కట్ చేసేసేసాను.
క్లచ్ అయితే చాలా బాగుంది, ఎన్న పూస మెత్తగా ఉంది. కొత్త కేబుల్ వేయించాం కాబట్టి చాలా బాగుంది క్లచ్. నీకు ఎంత అడ్జస్ట్మెంట్ కావాలో చూడమన్నాడు. కరెక్ట్గా నాకు కిందకే పెట్టాను అడ్జస్ట్మెంట్, పైకి వదిలే కిందకే పెట్టమంటే కొంచెం కిందకే పెట్టాడు, అడ్జస్ట్మెంట్ చేశాడు. ఈ షెడ్ వచ్చి మేస్త్రి గారి షెడ్ వచ్చి మనకి ఫస్ట్ చెప్పా కదా, ఫస్ట్ ఫస్ట్ మొదట్లో ఈ షెడ్ వచ్చి పుట్రాల రూట్లో విసన్నపేట పుట్రాల రూట్ అంటే తిరువూరు రోడ్డు పుట్రాల రూట్ అంటారు. ఊరు బయట ఉంది. వికాస్ కాలేజీ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బాబురా మేస్త్రి. బాబురా మేస్త్రి అని అంటే ఎవరైనా చెప్తారు. టాటా ఏసీలకి ఇక సీనియర్ మోస్ట్ టాటా ఏసీలకు కానీ మ్యాజిక్లకు కానీ మనం చూసే పని లేదు, బాగా చేస్తాడు. ఎందుకంటే మన చాలా దోస్తు మేస్త్రి, ఫ్రెండు. ఒక క్లచ్ వైర్కే డబ్బులు తీసుకున్నాడు, క్లచ్ వైర్కే ఆ కాస్టే తీసుకున్నాడు. మనకి ఫిట్టింగ్ ఛార్జీ అయితే తీసుకోలేదు. ఫిట్టింగ్ ఛార్జీ వద్దులే అన్న, నాకు ఆ క్లచ్ వైర్కే ఇవ్వు. క్లచ్ వైరుకి ఐదు వందలు ఐదు వందల పైన ఎంత ఉంది, నేను ఐదు వందల రూపాయలు ఇచ్చాను. ఓన్లీ నాకు ఫిట్టింగ్ ఛార్జీకి అయితే డబ్బులు తీసుకోలేదు. ఎందుకంటే మనం ఏ బండి వచ్చినా ఏనా బళ్ళు ఎక్కడికైనా ఇప్పుడు ఏ బండి వచ్చినా పలానా మేస్త్రి గారు ఎవరంటే మనం ఇక్కడికి పంపిస్తుంటాం బళ్ళు. ఆయనకి ఏదైనా సలహా కావాలన్నా మనల్ని అడుగుతుంటారు. క్లచ్ అయితే చాలా మెత్తగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తాయి. Bye friends, bye.